నమస్తే, ఏపీ అమరావతికి స్వాగతం. గుంటూరు నగరపాలక సంస్థ పరిధిలో తాలూకా సెంటర్ వైపు అంటే బ్రాడీపేట, అరండల్పేట వైపుగా శంకర్ విలాస్ బ్రిడ్జి నిర్మాణ పనులు చూస్తున్నాం. చూడండి, శంకర్ విలాస్ బ్రిడ్జి నిర్మాణ పనులు. ఇటీవల వర్షాలు పడ్డాయి కదా, ఈ వర్షాలు పడ్డదానికి ఈ లోపల వాటర్ మొత్తం చేరిపోయింది. ఆ వాటర్ని తోడివేత కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమం అయ్యాక తిరిగి ఈ ప్రాంతంలో పనులు ప్రారంభిస్తారని చెప్తున్నారు. శంకర్ విలాస్ బ్రిడ్జి నిర్మాణ పనులు 4 లైన్లుగా ఆర్ఓబి నిర్మాణం ఉంటుందన్నమాట. ఇటీవల డొంక రోడ్డు బ్రిడ్జి పనులు కూడా పూర్తి అయిపోయాయి. ఇప్పుడు ఈ ప్రాంతంలో డీప్ ఎగ్జామినేషన్ పనులు కూడా పూర్తి చేశారు. కాంక్రీట్ వర్క్, ఐరన్ వర్క్ జరుగుతుందన్నమాట. అరండల్పేట, బ్రాడీపేట వైపు అంటే గుంటూరు తాలూకా సెంటర్ వైపుగా మనం చూస్తున్నాం. ఇది 4వ పిల్లర్ నిర్మాణ పనులు అనమాట. ఇవి 3 పిల్లర్లు అటువైపుగా నిర్మాణం జరిగింది. 4వ పిల్లర్ నిర్మాణం కోసం ఈ విధంగా ఐరన్ వర్క్ చేశారు. అయితే ఇటీవల కురిసిన ఈ వర్షాల కారణంగా నీరు నిలిచింది లోపల. ఆ నీటిని పూర్తిగా తోడేసిన తర్వాత తిరిగి పనులు ప్రారంభిస్తారన్నమాట. దాదాపుగా బ్రిడ్జికి 23 పిల్లర్లు ఉంటాయని ఒక అంచనా వేస్తున్నారు. ఫౌండేషన్ వర్క్ ఈ విధంగా జరుగుతుందన్నమాట. Iron work, foundation work, cement concrete work జరుగుతుంది. 23 పిల్లర్లతో ఆర్ఓబిగా 4 లైన్లు ఉండే విధంగా ఈ శంకర్ విలాస్ బ్రిడ్జి నిర్మాణం జరుగుతుంది. ఏదైనా సరే గతం కంటే మిన్నగా గుంటూరు నగరంలో నిర్మాణ పనుల్లో వేగం పెంచారనే చెప్పాలి. ఇటీవల కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు మేయర్ గారితో కలిసి ఈ పనుల్ని పరిశీలించారు. నిర్ణయించిన సమయానికి పూర్తి చేయాలని కూడా ఇక్కడ కాంట్రాక్ట్ అధికారుని ఆదేశాలు జారీ చేశారన్నమాట. ఈ విధంగా ఆర్ఎండ్బి అధికారులు, కార్పొరేషన్ అధికారులు కలిసికట్టుగా త్వరితగతిగా పనులు జరిగేందుకు సహకరించాలని కూడా ఆయన విజ్ఞప్తి చేశారు. చూడండి, నీరంతా నిలిచిపోయింది. ఈ నీటిని మోటార్ల సహాయంతో తోడిన తర్వాత ఇక్కడ నిర్మాణ పనుల్ని ప్రారంభిస్తారన్నమాట తిరిగి. గతం కంటే మిన్నగా త్వరితగతిన లైటింగ్ సహాయంతో రాత్రి వేళ కూడా ఇక్కడ పనులు చేస్తున్నారు. దాదాపుగా 6 దశాబ్దాల క్రితం నిర్మించిన శంకర్ విలాస్ పాత బ్రిడ్జిని తొలగించి దాని స్థానంలో ఈ విధంగా కొత్తగా నిర్మాణం చేస్తున్నారు. ఈ ఇటు సర్వీస్ రోడ్డు కూడా వస్తాయని చెప్తున్నారు. ఆర్ఓబి నిర్మాణంతో పాటు అటు ఇటు సర్వీస్ రోడ్డు కూడా వస్తాయని చెప్తున్నారు. దాదాపుగా 2 సంవత్సరాల లోపు పూర్తి అవ్వాలనేది ఒక టార్గెట్గా నిర్ణయించారు. రైల్వే శాఖ అధికారుల నుంచి క్లియరెన్స్ వస్తే కొంచెం కూల్చివేత ఆగిపోయిన బ్రిడ్జి ఉంది కదా, అటువైపుగా రైల్వే ట్రాక్ మీద కొద్దిగా 10% వరకు బ్రిడ్జి నిర్మాణ పనులు ఆగిపోయాయి, కూల్చివేత పనులు. ఆ పనులు కూడా పూర్తి చేసినట్లయితే శంకర్ విలాస్ పాత బ్రిడ్జిని పూర్తిగా తొలగించినట్లు అవుతుందన్నమాట. రైల్వే శాఖ అధికారుల నుంచి ఆదేశాలు వస్తే వెంటనే దాన్ని కూడా తొలగిస్తారని చెప్తున్నారు. అప్పటి వరకు ఇటువైపుగా ప్రభుత్వ ఆసుపత్రి వైపుగా పిల్లర్ల నిర్మాణ పనిని వేగవంతం చేశారని చెప్పాలి. అయితే ట్రాక్ మీద ఉన్న బ్రిడ్జిని తొలగించేటప్పుడు రైల్వే ప్రయాణికులకి అసౌకర్యంగా ఉండకుండా, ట్రైన్స్ ఆగకుండా, ట్రాక్ దెబ్బతినకుండా ఉండే విధంగా పరిశీలన చేసి ఇంజనీర్ల సహకారంతో త్వరితగతిన ఎక్కువ సమయాన్ని ట్రైన్లు ఆగకుండా అటువైపుగా త్వరితగతిన కూల్చే విధంగా కూల్చివేత పనులు ఉండాలని కూడా ఓ పరిశీలన చేస్తున్నారు. ఈ దిశగా చర్చలు జరుపుతున్నారు. రైల్వే శాఖ నుంచి ఆదేశాలు వచ్చిన తర్వాత ట్రాక్ మీద ఉన్న పాత శంకర్ విలాస్ బ్రిడ్జిని పూర్తిగా కూల్చివేస్తారు. ఈ లోపుగా ఇటువైపు ప్రభుత్వ ఆసుపత్రి వైపుగా ఇటు 5వ నెంబరు పిల్లర్ కూడా నిర్మాణం జరుగుతుంది. 3 పిల్లర్లు నిర్మాణం జరుగుతున్నాయి చూడండి. 4వ పిల్లర్కి వాటర్ వచ్చింది కదా, 5వ పిల్లర్కి కూడా మట్టిని తీశారు. కింద కాంక్రీట్ వర్క్ కూడా చేస్తున్నారు. అభివృద్ధి చెందుతున్న గుంటూరు నగరపాలక సంస్థ పరిధిలో తాలూకా సెంటర్ వైపు శంకర్ విలాస్ బ్రిడ్జి నిర్మాణ పనులు మనం చూస్తున్నాం. ఈ విధంగా బ్రాడీపేట వైపు, అరండల్పేట వైపుగా ప్రయాణం చేయాలంటే కొంచెం ఇబ్బందిగా ఉందని అటువైపుగా వెళ్తున్న వారు చాలామంది బాటసారులు, వాహనదారులు చెప్తున్నారు. ఎందుకంటే నిత్యం రద్దీగా ఉండే ఏరియా అన్నమాట ఇది. దాదాపుగా వందలాది వాహనాలు ఇటువైపుగా పాత బస్తీకి వెళ్ళే అవకాశం ఉంది. పాత బస్తీ నుంచి ఈ లక్ష్మీపురం వైపు, తాలూకా వైపుగా వచ్చే వాహనాలు చాలా వస్తాయి అన్నమాట. ఇప్పుడు ట్రాఫిక్ని మళ్లించారు కాబట్టి చాలా ఇబ్బందికరంగా ఉందని కొంతమంది ఇక్కడ బాటసారులు, వాహనదారులు వ్యాఖ్యానిస్తున్నారు. అయినా సరే త్వరితగతిన పూర్తి చేసినట్లయితే మాకు సంతోషంగా ఉంటుందని కూడా ఇక్కడ ప్రజలు అభిప్రాయపడుతున్నారన్నమాట. ఈ రెండో లైన్ నుంచి అటుగా వెళ్ళిపోతున్నారు. ఒకటో లైన్, రెండో లైన్ వైపు కూడా ఇటుగా మట్టి వేశారు కాబట్టి బ్రాడీపేట, అరండల్పేట నాలుగో లైన్ నుంచి వెళ్తున్నారు. అంటే అరండల్పేట రైల్వే స్టేషన్కి వెళ్ళాలంటే ఒకటో లైన్ వైపు కొంచెం ఇబ్బందిగా ఉంది కాబట్టి నాలుగో లైన్ నుండి అరండల్పేట రైల్వే స్టేషన్ వైపు వెళ్తున్నారనమాట. గీతా క్యాఫ్ లైన్ నుంచి వెళ్తున్నారనమాట. ఇటువైపుగా వెళ్ళాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుందని కూడా చెప్తున్నారు. అంటే ఎందుకంటే ఇటువైపుగా పూర్తిగా బంద్ చేశారు, నడవటానికి కూడా అవకాశం లేకుండా ఉండే విధంగా పనుల్లో వేగవంతం చేశారనే చెప్పాలి. ఈ ప్రొక్లైన్ యంత్రాలు కానీ, ఈ సిమెంట్ కాంక్రీట్ యంత్రాలు కానీ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఇటువైపుగా వ్యాపారస్తులు కూడా మాకు చాలా ఇబ్బందికరంగా ఉంటుందని కూడా చెప్తున్నారు. ఇటువైపు దుకాణాలన్నీ కూడా దాదాపుగా మూసివేస్తున్నాం అని చెప్తున్నారనమాట. ఆదివారాల వేళ అయితే అసలు ఇటువైపుగా మేము షాపులు తీయట్లేదని కూడా ఇక్కడ వ్యాపారస్తులు తెలియజేస్తున్నారు.
అటు నుంచి డైరెక్ట్గా మనం తాలూకా వైపు నుంచి లక్ష్మీపురం వైపు వెళ్ళిపోవచ్చు. ఇటువైపు అరండల్పేట వైపుగా ఐదో లైన్ మీదుగా మనం మూడు వంతుల సెంటర్ వైపుగా వెళ్ళిపోవచ్చు. ఇక్కడ ఈ సెంటర్ నుంచి బ్రాడీపేటకి, అరండల్పేటకి అటు ఇటు రాకపోకలు సాగిస్తున్న వాహనాలు చూస్తున్నారు ఫ్రెండ్స్. ఒక్క లైక్ ఇవ్వండి. మరిన్ని అప్డేట్స్ వీడియోలు రావాలంటే ఏపీ అమరావతి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శంకర్ విలాస్ బ్రిడ్జి పనులు మనం చూస్తున్నాం. ఇటు నుంచి బ్రాడీపేట వైపు వెళ్ళిపోవచ్చు. అరండల్పేట నుంచి బ్రాడీపేట వెళ్ళిపోవచ్చు అనమాట. శంకర్ విలాస్ వాటర్ లైన్ అది. అటు నుంచి డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. ఇటీవల తొలగించిన మట్టి అన్నమాట ఇది. శంకర్ విలాస్ బ్రిడ్జి నిర్మాణ పనులు చూస్తున్నాం. ఏదైనా సరే ట్రాఫిక్కి చాలా ఇబ్బందికరంగా ఉంటుందని ఇటుగా వచ్చే వాహనదారులు చాలామంది చెప్తున్నారు. అయినా తప్పదు, ఎందుకంటే ఒక అభివృద్ధి జరగాలంటే కొన్ని నష్ట కష్టాలు ఓర్చుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుందని ఇక్కడ అధికారులు చెప్తున్నారు. ఈ దిశగా ఆర్ఎండ్బి అధికారులు, మున్సిపల్ అధికారులు ఈ పనుల మీద వేగం పెంచారని చెప్పాలి. మేయర్ గారు కూడా ప్రతి వారం పరిశీలన చేస్తున్నారు. శంకర్ విలాస్ బ్రిడ్జి నిర్మాణ పనులు గుంటూరు తాలూకా సెంటర్ వైపు.